హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? మీలో చాలామంది నన్ను అడిగిన క్వశ్చన్ పేరెంటింగ్ కష్టాలు ఒకటి చెప్పినాను కదా, నేను ఒక త్రీ షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసినాను కదా, దాన్ని ఫర్దర్ చెప్పండి అని చాలామంది అడిగినారు. అట్లే పేరెంటింగ్ అవేర్నెస్ గురించి కొన్ని నేను చెప్తానన్నే, అది అప్పుడెప్పుడో చెప్పిన ఆ వీడియో అప్పుడు చేయడం కుదరలేదు, ఇప్పుడు షూట్ చేశానా. ఇది ముందే చెప్తానా, ఎవరైతే పేరెంటింగ్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో, లేదంటే సుహర్ష్ చెప్పినాను కదా కొన్ని ఇష్యూస్ ఫేస్ చేసినాం ఈడ, ఇక్కడ వాళ్ళ పద్ధతుల వల్ల మన పద్ధతులు ఇక్కడ వాళ్ళ పద్ధతులు వేరే ఉండడం వల్ల కొన్ని అయితే మేము ఫేస్ చేసినామని చెప్పినాను కదా. కంప్లీట్గా అవేర్నెస్ వీడియో ఇది, అంతే తప్ప ఇంకా ఏముండదు దీంట్లో. కాబట్టి వీడియో చూసే వాళ్ళు ఉంటే స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూసి ఒక ఒపీనియన్కి వచ్చి ఏదన్నా కమెంట్ చేయాలంటే చెయ్యండి, లేదంటే కనుక ప్లీజ్ ఈ వీడియో ఇంతటితో స్కిప్ చేయండి. మీరు చూడకపోయినా బాధ లేదు, కానీ సగం సగం చూసి ఎట్లా పడితే అట్లా కమెంట్ చేసినారంటే ఒక అమ్మకే తెలుసు అనమాట. అంటే ఏం తెలియకోకుండా ఒక పిల్లల గురించి ఏదన్నా చెప్పినారనుకోండి, ఆ పేరెంట్స్కి ఎంత పెయిన్ ఉంటుందో మాకు తెలుసు కాబట్టి చెప్తాము. అందుకోసమే ఏది తొందరగా జడ్జ్ చేసి కమెంట్ రాయకండి, కంప్లీట్గా చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. మీకు టైం ఉందంటేనే చూడండి, ఇంకా నేను మీ టయాన్ని వేస్ట్ చేయాలనుకోవట్లేదు, అందుకే చెప్తానా. ఎవరైనా పర్లేదు మేము చూస్తాము, మాకు అవేర్నెస్ అవసరము, లేదు కొంచెం నాలెడ్జ్ అవసరం అనుకునే వాళ్ళు ఈ వీడియో కంటిన్యూ చేయండి. వీడియోలోకి వెళ్తాను. మామూలుగా చాలామందికి తెలుసు, మేము అప్పుడు జీవితం అన్నీ మనం అనుకున్నట్లే అయితే లైఫ్ ఎందుకు అవుతుంది అనేసి నేను ఒక టూ పార్ట్స్ లాగా తీసినాను అనమాట. ఇది పార్ట్ త్రీ అనుకోవచ్చు, దానికి కంటిన్యూయేషను. సుహర్ష్ కెనడాకి వచ్చే ముందు ఆ వీక్లోనే బాగా సిక్ అయిపోయి పెద్ద ఫీవర్ వచ్చి ఒక త్రీ డేస్ హాస్పిటల్లో ఉన్నాడు. బాగా ప్యానిక్ అయిపోయి ఆ భయం అనేది ఉన్నింది కదా, బాగా ఉలిక్కి పడేవాడు. ఎందుకంటే ఎవ్రీ టైం వాడికి బ్లడ్ టెస్ట్లు చేయడం అవన్నీ చేయడం వల్ల జరిగిందనమాట. ఇంకా కెనడాకి అయితే వచ్చినాము. కెనడాకి వచ్చిన ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వాడికి ఆ భయం అయితే పోలేదు, ఇట్లే ఒళ్ళోనే పడుకునేవాడు. అసలు ఇంకా కింద పడుకోడు, ఒళ్ళో పడుకోబెట్టుకొని ఇట్లా స్వింగ్ లాగా మనం ఇట్లా ఊకో ఊపుతా జోగొట్టినామంటే కనుక పడుకుంటాడు, లేదంటే ఇంకా ఏడుచాడు అనమాట. ఇట్లా ఉన్నప్పుడు మేము స్వింగ్ తేవాల్సింది వచ్చింది, లేకుంటే నేను అప్పటికే వాడికి ఉయ్యాల మాన్పిచ్చేసిన. మామూలుగా బెడ్ మీదే నిద్రపోయేవాడు. దానివల్ల ఏంటంటే ఇంకా స్వింగ్ కొనుక్కున్నాం. ఎందుకంటే నాకు అప్పుడు హెల్త్ బాగాలేదు కదండి, ఇంకా ఎక్కువ ఎక్కువ నిద్ర మేల్కొన్నానంటే నాది మొత్తం ఇంకా హెల్త్ అంతా ఖరాబ్ అయిపోద్ది. అందుకోసమే ఇంకా మేము ఆలోచించినాం, ఒక రోజు రెండు రోజులు కానీ ఇంకా కంటిన్యూస్గా పది రోజులు పదహైదు రోజులు ఇంకా వాడికి అది అలవాటు అయిపోతుంది. అందుకోసం ఒక ఉయ్యాల అయితే తీసుకొని వచ్చినాం మేము. అట్లా సుహర్ష్కి ఉయ్యాల అలవాటు అయిపోయింది. ఉయ్యాల్లో పడుకోబెట్టి ఊపితే వాడు నిద్రపోతాడు, లేదంటే కనుక ఇంకా అసలు ఎంతసేపు అయినా నిద్రపోయడం కష్టం. అట్లా జరిగింది. ఇక్కడికి సెప్టెంబర్లో వచ్చినామన్నమాట. ఎప్పుడు ట్వంటీ ట్వంటీ టూ సెప్టెంబర్ ఇక్కడికి వచ్చినాము. అప్పుడు వాడికి సుహర్ష్కి జస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ అంతే, ఎయిటీన్ మంత్స్ వాడికి, ట్వంటీ మంత్స్ వాడికి అప్పటికి ట్వంటీ మంత్స్ అనమాట. అప్పుడు తీసుకొచ్చినాం, వాడు చిన్న పిల్లోడే కదా. అది కాక ఇండియా నుంచి సడన్గా ఇక్కడికి వచ్చినారు, ఇక్కడ ఏ కాంటాక్ట్స్ తెలియదు, ఎవ్వరు తెలియదు, బయటికి పోలేము, ఇంకా ఏం చేయలేం కదా. వాడు బాగా ఇండియాలో పిల్లలతో అట్లా ఇట్లా ఆడి జనాల మధ్యలో ఉండి ఒక్కసారి ఒంటరిగా ఇట్లా ఉండడం వల్ల వాడికి అంత ఎక్కువ అర్థం కాలేదు. ఇంకా వింటర్ స్టార్ట్ అవుతుంది దాని తర్వాత. ఇంకా మా హస్బెండ్ బిజినెస్ స్టార్ట్ చేసినాడు కదా, అప్పుడు రెస్టారెంట్ బిజీ బిజీగా ఉన్నాడు. ఇంకా కొత్త బిజినెస్ అయితే ఎంత స్ట్రెస్ ఉంటుంది, ఎంత వర్క్ ఉంటుంది. ఇంకా ఆయన ఏంటంటే సరిగ్గా సుహాస్తో స్పెండ్ చేసేవాడు కాదు, టోటల్గా నేనే చూసుకోవాల్సింది వచ్చేది. ఇంకా అప్పుడు ఏమయ్యేదంటే సో అది కాక అప్పుడు మా హస్బెండ్ ఇప్పుడన్నా బిజినెస్ అవర్స్ కొంచెం చేంజ్ ఉన్నాయి, అప్పుడు ఏంటంటే మార్నింగ్ టు నైట్ ఉండేది, అట్లే సిక్స్ డేస్ రన్ అయ్యేది, ఒక్కరోజే ఖాళీ ఉండేది. మిగతా రోజులు ఆయన ఇంకా సూపర్ బిజీ ఉండేవాడు, అస్సలు టైం ఉండేది కాదు. ఇంకా నేను ఒక్కదాన్ని ఉండేదాన్ని. ప్లస్ డీప్ వింటర్ స్టార్ట్ అయిపోయింది, ఇంకా కొత్త కదా, బేబీని తీసుకొని నేను యాడికి పోతా, యాడికి పోలేను. ఇంట్లోనే ఉండడం వల్ల వానికి కొంచెం స్క్రీన్ టైం ఎక్కువ అలవాటు అయిపోయింది అనమాట. అంటే ఇంకా మనం ఇయ్యాల్సిన దానికంటే ఎక్కువ చూచానాడు, అట్టే వాడికి బాగా అలవాటు అయిపోయింది. టీవీ లేనిది నోట్లో ఒక ముద్ద కూడా పెట్టుకోడు, అన్నం తినాలంటే ఖచ్చితంగా టీవీ పెట్టాల్సిందే. కంటిన్యూస్గా సిక్ అవ్వడం వల్ల నేనేం చేసినానంటే ఇంకా ఇట్లా స్క్రీన్ టైము ఇదంతా అలవాటు అయిపోయింది. సర్లే వాడు తినేదే కదా మనకు కావాల్సింది, వాడు చూస్తే చూసినాలే, ఇంకా తిండి తినకపోతే ఇంకా ఇంకా నీరసం అయిపోతాడు, ఇంకా తగ్గిపోతానాడు, ఇట్లా ఈ భయంతో ఇది అలవాటు చేసేసినాము. కానీ అది పెద్ద తప్పు. ఇంకా అట్లా జరిగిపోయిందనమాట. ఇంకా ఏంటి అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫెబ్ ఇట్లా ఏప్రిల్ వరకు ఈ ఐదారు నెలలు వాడు ఇంట్లోనే ఉన్నాడు. ఏ ఒక్కరోజు బయటికి తీసుకెళ్తాం, అది కూడా ఈవినింగ్ టైంలో పోతాము, అట్లా పోయి ఇట్లా ఒక రెండు గంటలు అంతే. ఇంకా వాడు ఇంట్లోనే కంప్లీట్ ఇంట్లోనే. నాకు అంత కాంటాక్ట్స్ తెలీదు, తెలుగు వాళ్ళు ఎవ్వరు తెలియదు, ఎక్కడికన్నా వెళ్ళేదానికి నాకు ఎవరు తెలియదు, తెలిసినా కూడా తెలిసిందే కదా, మాది కంప్లీట్ ఆపోజిట్ టైమింగ్స్. ఇంకా సుహర్షిని నేను ఇంకా నేను ఒక్కదాన్ని ఎంతసేపు అంటే వాడిని యాక్టివిటీలో ఇన్వాల్వ్ చేసి ఎంగేజ్ చేసి, అది కాక నాకు అంత అవేర్నెస్ లేదు, ప్లస్ నేను సమ్ రీజన్ వల్ల సఫర్ అవుతానా కాబట్టి అంత క్వాలిటీ టైం వాడికి ఇయ్యలేకపోయినా. అంటే ఇయ్యలేదంటే కంప్లీట్గా ఇయ్యలేదని కాదు, ఇప్పుడు పన్నెండు గంటలు వాడు మెలకుగా ఉంటే పన్నెండు గంటలు వానితోనే స్పెండ్ చేయలేను కదా, నాకు ఇంట్లో పనులు ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా. సో వాడికి ఎట్లా స్క్రీన్ టైం అలవాటు అయ్యి బాగా ఇంకా ఎట్లా అంటే స్క్రీన్ టీవీ లేనిది ముద్ద కూడా తినేవాడు కాదు, అట్లా కొంచెం ఎక్కువే అలవాటు అయింది. నేను స్కూల్కి పంపించక ముందే నాకు ఒక వీడియో ర్యాండమ్గా సోషల్ మీడియాలో ఒక వీడియో చూసినాను అనమాట. వర్చువల్ ఆటిజం అనేసి ఒక వీడియో చూస్తున్నాను నేను. వర్చువల్ ఆటిజం ఏంది, నాకు అప్పటికే ఆటిజము అనేసి ఒక అవేర్నెస్ ఉందన్నమాట, ఏంటి ఏమి అనేసి. ఈ ఊర్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా దాంట్లో గురించి అవేర్నెస్ ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ పిల్లలకి ఎక్కువ ఉంటుంది కాబట్టి. బట్ వర్చువల్ ఆటిజం అని వర్చువల్ ఆటిజం అనేది నేను ఎప్పుడు వినలేదు, ఏందా ఇది అనేసి నేను కంప్లీట్గా ఆ వీడియో మొత్తం చూసిన. వర్చువల్ ఆటిజం అనేది ఏంటంటే స్క్రీన్ టైం వల్ల వస్తుందంట. అదేంటంటే పిల్లలు మాట్లాడతారు, ఎట్లా అంటే ఏదైతే టీవీలో చూస్తున్నారో ఆ మాటలు మాత్రమే వచ్చాయి. ఇంకా మనం ఏదన్నా రెస్పాండ్ అవుతాం చూడు, పర్సన్ టు పర్సన్ కమ్యూనికేషన్, మనం ఒక క్వశ్చన్ అడిగితే వాళ్ళు ఆన్సర్ ఇవ్వడం కానీ, మనం ఏదన్నా కమాండ్స్ చెప్తే వాళ్ళు ఫాలో కావడం కానీ, అట్లాంటివి ఉండవు అనమాట. ఇట్లాంటివి డెవలప్ అవుతాయి పిల్లలకి అనేసి అక్కడ చూసినాను అనమాట. ఇంకా నాకు అప్పుడు భయం వేసింది. అంటే సుహర్ష్కి అట్లాంటి సిమ్టమ్స్ అయితే నేనేం అబ్జర్వ్ చేయలేదు, ఎందుకంటే నేను పిలిచేవాడు వచ్చేవాడు, వాడికి ఏమన్నా కావాలంటే అన్నీ అడిగేవాడు. అప్పుడు చిన్న పిల్లోడే కదా, వానికి అప్పుడే ఇంకా టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయినాయి. అప్పుడు ఇంకా వాడు అడిగేవాడు, అమ్మ లాల కావాలి, బువ్వ కావాలి, ఇట్లా ఏ ఏ కావాలన్నా వాడు అడిగేవాడు. మంచిగా నేను ఏమన్నా పిలిస్తే పలికేవాడు. అయితే అప్పటి వరకు నేనేం చేసినానంటే ఒక్క ఇంగ్లీష్ పదం కూడా వానితో మాట్లాడలే నేను, మొత్తం కంప్లీట్ తెలుగే తెలుగే ఫస్ట్ తెలుగు నేర్పించుకుందాంలే, వా ఇంగ్లీష్ది ఏముంది ఎట్లయినా వచ్చేది కదా బల్లేకపోతే అనేసి కంప్లీట్ వాడు తెలుగే, ఇంకా అందరం తెలుగే మాట్లాడేవాళ్ళం ఇంట్లో. అట్లా వాడేంటంటే తెలుగు మాట్లాడితేనే అర్థమవుతుంది. ఇంకా నాకు ఈ వర్చువల్ ఆటిజం గురించి అవేర్నెస్ వచ్చిన తర్వాత నాకు ఇంకా ఆల్రెడీ నేను చాలా సఫర్ అయినాను, మళ్ళీ ఇది ఒకటి కొత్తది వచ్చిందంటే ఇంకా అమ్మో ఇంకా ఇంకా లైఫ్ ఇంకా అసలు కంట్రోల్ చేయలేని సిచ్యువేషన్స్ వచ్చాయి అనుకొని నేను అప్పుడు రియలైజ్ అయినా, ఎట్లా తిరిగి సుహర్ష్కి స్క్రీన్ టైం మాన్పియాలి, everyday half an hour to one hour కంటే ఎక్కువ ఉండకూడదు అనేసి. అప్పటికే ఆరు నెలలు అయిపోయినాయి, సమ్మర్ స్టార్ట్ అయింది, ఇంకెక్కువ బయటికి తీసుకెళ్ళడం, పార్క్లో ఆడిపియడము, ఇట్లా మంచిగా ఇంకా బయట ఎక్కువ తిప్పేదాన్ని, మంచిగా ఆడిపించేది. రెండు నెలలు తల్లకిందలు తపస్సు చేసినాను అనమాట. అంటే ఆ స్క్రీన్ టైం లేకోకుండా వాడు తినేదానికి, ఫుడ్ తినేదానికి కంప్లీట్గా రెండున్నర నెల పట్టింది నాకు అది మాన్పించేదానికి. చాలా ఇంకా నేను ఏడ్చిన, వాడు ఏడ్చినాడు, చాలా జరిగినాయి. దాని గురించి అయితే మాత్రం కంప్లీట్ వీడియో నేను ఒకటి మీకు చేస్తాను, అసలు స్క్రీన్ టైం ఎట్లా మాన్పియచ్చు అనేసి. నాలాగే కొంతమంది మదర్స్ సఫర్ అవుతుంటారని నాకు తెలుసు, పిల్లోళ్ళు స్క్రీన్ టైం లేనిది బువ్వ తినరనేసి. అది నేను అసలు ఎట్లా మాన్పించినా అనేసి చెప్తాను. ఇప్పుడైతే సుహాస్ కంప్లీట్గా అసలు తినేటప్పుడు టీవీనే ఉండాలని అసలు ఏం అడగడు, ఉన్నా తింటాడు, లేకున్నా తింటాడు. కొన్ని తిండి అయితే ఇప్పుడు రైస్ ఐటమ్స్ ఏమన్నా కొంచెం సాంబార్ అన్నము అట్లాంటివి అయితే వాడికై వాడు తినలేదులే, కానీ మామూలు ఫుడ్ అయితే వాడికై వాడు తింటాడు, శుభ్రంగా కూర్చొని వాడికి కాబట్టినే కాడికి తినిపోతాడు. ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి తెచ్చేదానికి నాకు చాలానే టైం పట్టింది. బట్ కొన్ని టిప్స్ మా కొన్ని టిప్స్ ఫాలో అయినామంటే నేర్చుకుంటారు పిల్లోళ్ళు ఖచ్చితంగా. అదైతే చేస్తాను, అది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. నాకు తెలుసు చాలామంది నాలాగే ఉంటారు, పిల్లలు స్క్రీన్ టైం లేని బువ్వ తినకోకుండా మారం చేస్తూ ఉంటారు. అది ఒకటి చేస్తాను. ఇప్పుడు ఏంటంటే అన్నీ ఒకే వీడియోలో చెప్తే లెంత్ అవుతుంది, ప్లస్ కాన్సెప్ట్ మారిపోద్ది కదా. సో ఈ స్క్రీన్ టైం వల్ల వర్చువల్ ఆటిజం ఒకటి ఉంటుంది అనేసి నాకు అప్పుడు అవేర్నెస్ వచ్చింది. వాడికి కంప్లీట్ స్క్రీన్ టైం అయితే మాన్పించిన.
ఇంకా మే జూన్ అంతా బయట తిప్పినా వాడు కొంచెం మంచిగా జూలై జూలై కల్లా వాడు మొత్తం స్క్రీన్ టైం మానేసినాడు, అంతా మంచిగానే ఉంది. నేను ఏం చేసినానంటే ఇంకా సుహర్ష్ కొంచెం పెద్దోడవుతున్నాడు, పిల్లలతో ఆడాలని ఇంట్రెస్ట్ ఉంది. పార్కు తీసుకుపోయినప్పుడు ఏంటంటే పిల్లలతో ఆడాలని చూస్తున్నాడు. కానీ ఇక్కడ పిల్లోళ్ళు ఎట్లుంటారంటే ఏ పిల్లోడు కనిపించినా గబిక్కిన వచ్చి మింగిల్ అయిపోవడం అట్లా ఉండదు. అండ్ సుహర్ష్ భాష వేరే కదా, వాళ్ళతో ఎట్లా మాట్లాడాలనో తెలియదు. వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళ భాష వేరేది కాబట్టి వీని దగ్గరికి వచ్చి ఎక్కువ మాట్లాడేవాళ్ళు కాదు. నాకు అప్పుడు అర్థమైంది, ఓకే వీడికి కొంచెం పిల్లలతో ఆడడం ఇష్టం ఉంది కదా, సో ఇట్లా ఏమన్నా స్కూల్కి పంపిద్దాం. స్కూల్ అంటే ఏం స్ట్రిక్ట్గా ఆడ కూర్చోబెట్టి చదువులు చెప్పడాలు ఏం ఉండవు కదా, ఇక్కడ డే కేర్స్ అట్లా ఉంటాయి. జస్ట్ ప్లే టైము, వాళ్ళు పోతారు, కొంచెం ప్లేయింగ్ యాక్టివిటీస్ ఉంటాయి, ఆడుకుంటారు, పిల్లలతో వచ్చారు. సర్లే అని మా ఇంటి దగ్గరలో ఒక స్కూల్ చూసినాను అనమాట. అప్పుడు ఇంకా స్కూల్కి పంపించడం స్టార్ట్ చేసిన. అప్పటి వరకు వాడు నన్ను వదిలి యాడికి పోలేదు. ఇంకా అది కాక ఆ ఎనిమిది నెలలు నాతోనే ఉండడం వల్ల ఇంకా ఎక్కువ అయిపోయింది. నేను లేకపోతే ఉండకపోవడం, అసలు నేను లేకోకుండా వాళ్ళ నాయన కాడ కూడా ఉండేవాడు కాదు అసలు. అట్లా అలవాటైపోయింది వానికి. అట్లాంటి పిల్లోన్ని స్కూల్లో ఇచ్చిపెట్టినాం కదా. సో వాడు అక్కడ సెట్ అయ్యేదానికి జస్ట్ ఒక టూ అవర్స్, ఫస్ట్ వీక్ అంతా రెండు గంటలే ఉన్నిచ్చేదాన్ని, two hours two and half hours ఉన్నిచ్చి తీసుకొచ్చేదాన్ని ఇంటికి. దాంట్లోనే బోలెడు కంప్లైంట్స్. అసలు ఆమె ఏందంటే వైట్, ఇక్కడ ఇంగ్లీష్ ఆమె అనమాట టీచరు. ఆమె అయితే ఇంకా పెళ్ళి కాలేదు ఆమెకి, పిల్లలు అవి ఇంకా చెప్తాను ముందులో చెప్తాను. ఆమె అక్కడ టీచర్గా ఉంది స్కూల్లో. ఏమైందంటే ఇప్పుడు ఆమె ఒక ఆమె ఉంది, ఒక ఆమె మన ఇండియన్ కూడా ఉంది. సుహర్ష్ని టేక్ కేర్ చేసేదేమో ఆ టీచరే. ఇంకా ఎవ్రీడే కంప్లైంట్స్ అండి, ఎవ్రీడే కంప్లైంట్స్. ఇప్పుడు ఏంటంటే మధ్యాహ్నం స్లీపింగ్ మ్యూజిక్ పెడతారు, పడుకోవాలంట. సుహర్ష్కేమో ఉయ్యాల అలవాటు, ప్లస్ నేను పాడితే పడుకుంటాడు. మీరు ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూసింటారు. సో మన ఇండియన్ స్టైల్ అదే కదా, మన ఇండియాలో మోస్ట్లీ మనం అదే చేస్తాము. సో సడన్గా పోయి ఒక్కరోజు ఆడికి పోయి వాళ్ళు స్లీపింగ్ మ్యూజిక్ పెడతానే పోయి దనా అని బెడ్ మీద పడుకొని దుప్పటి కప్పుకొని పడుకోమంటే ఎట్లా పడుకుంటారు? పడుకోరు కదా, వాడికంటూ టైం ఇవ్వాలి కదా. అది కాక వాడు ఆల్రెడీ నాకు దూరంగా ఉండాడని అదొక వాడికి ఒక యాంగ్జైటీ ఉంది, ఒక భయం ఉంది, నేను ఆడుకోవచ్చున్నానని. అది సెట్ అయ్యేదానికి లేదు. అది కాక ఇంట్లో బాగా మంచిగా ఆడుకునేవాడు. స్కూల్ అంటే కొంచెం ఇరకటంగానే ఉంటుంది కదా, కొంచెం చిన్నగా ఉంటుంది. ఆ ప్లేస్కి అడ్జస్ట్ అయ్యేదానికే టైం పడుతుంది కదా. ప్రతిరోజు కంప్లైంట్ అండి. నేను ఆ బడికి పోయినానంటే ఆమె రెడీగా ఉంటుంది చెప్పనీకి. నాకు చాలా ఇరిటేట్గా ఉండేది వినేదానికి, బట్ నాకు తెలియదు కదా వీళ్ళ పద్ధతులు వీళ్ళ ఇలే అనేసి.
ఫస్ట్ రోజేమో నిద్రపోలేదు, స్లీపింగ్ మ్యూజిక్ పెడితే నిద్రపోలేదు. First two days three days ఏమనలేదండి, ఒక టూ అండ్ హాఫ్ అవర్స్కే పిక్ చేసుకున్నా. ఆ మూడు నాలుగు రోజులు వాడు ఏడ్సనికే సరిపోయింది. పక్కన పిల్లలను పట్టించుకోకుండా ఇంకా మమ్మీ కావాలి డాడీ కావాలని ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా కొంచెం కొంచెం అలవాటు అవుతా వచ్చినాడు. ఇంకా స్టార్ట్ అయిందండి కంప్లైంట్, మీ పిల్లోడు మధ్యాహ్నం నిద్రపోవట్లేదు, ప్రతి ఒక్క బేబీ నిద్రపోతుంది, మీ పిల్లోడు డిస్టర్బ్ చేస్తున్నాడు అనిండు. సరే దానికి సొల్యూషన్ నేను ఏం చేసినానంటే, సరే అక్క మా ఇండ్లు దగ్గరే కదా, నేను స్లీపింగ్ టైం పిల్లలు నిద్రపోయేటప్పుడు డిస్టర్బ్ అవుతుంది అంటున్నారు కాబట్టి నేను ఇంటికి దొరకపోయి మళ్ళీ ఇసి పెడతాను అనేసి ఫిఫ్టీన్ మినిట్స్ వాక్ ఉంటుందండి మా ఇంటి నుంచి స్కూల్కి. పోను ఫిఫ్టీన్ మినిట్స్, రాను ఫిఫ్టీన్ మినిట్స్. పొద్దునీడి వదిలిపెట్టాలి, మధ్యాహ్నం దొడకచ్చుకోవాలి, మళ్ళీ మధ్యాహ్నం వదిలిపెట్టాలి, మళ్ళీ ఈవినింగ్ దొడకచ్చుకోవాలి. ఆల్ టుగెదర్ ఎనిమిది సార్లు నడచాలి నేను. ఎనిమిది సార్లు అంటే మీరే ఇమాజిన్ చేసుకోండి, రెండు గంటలు లిటరల్లీ వాక్ అయిపోయేది నాకు. It's okay, Suharsh పిల్లలతో సోషలైజింగ్ అవ్వడం నాకు ఇంపార్టెంట్ అనుకొని నేను దానికి కూడా ఒప్పుకున్నాను. సరే అక్క పంపించానా అనేసి. మళ్ళీ టాయ్స్ షేర్ చేసుకోలేదని కంప్లైంట్. పిల్లలు ఎవరైనా మన పిల్లలే కాదు, ఇక్కడ పిల్లలు కూడా కొంతమంది ఏంటంటే వాళ్ళు ఆడుకునే పిల్లలు షేర్ చేసుకోరు, అది కావాలి అనేసి లాక్కుంటారు. అది వెరీ కామన్ పిల్లలలో. అదొక కంప్లైంట్. పిల్లల్ని హెయిర్ టచ్ చేస్తున్నారని అదొక కంప్లైంట్. ఇంకా దాని తర్వాత మళ్ళీ ఇంకొకటి ఏంటంటే క్లీనప్ చేయాలంట. ఇప్పుడు టాయ్స్ ఆడుకుంటారు కదా పిల్లలందరూ, క్లీనప్ చేస్తారంట, ఆడుకునేటన్ని ఎత్తి పెడతారంట. సుహర్ష్ మాత్రం ఎత్తి పెట్టమంటే ఎత్తి పెట్టట్లేదంట. కమాండ్స్ ఫాలో కమ్మంటే కావట్లేదంట. కమాండ్స్ అంటే కమ్ అంటే రావాలి, గో అంటే పోవాలి, లైనప్ అంటే లైనప్లో ఉండాలి. ప్లే టైం అప్పుడు కిందికి తీసుకెళ్తారు, సుహర్ష్ వాళ్ళు పైన ఉంటారు, కిందికి తీసుకెళ్తారు పార్క్లో. ప్లే టైం అయితే లైనప్ అయ్యి బేబీ ఇంకొక బేబీ హ్యాండ్ పట్టుకొని ఇద్దరు జంటలు జంటలుగా కిందికి వెళ్ళాలి, ఇంకొక బ్యా బేబీ హ్యాండ్ పట్టుకోవట్లేదు. అండ్ ఒక్కొక్కసారి పిల్లలని పుష్ చేస్తున్నాడు. ఇంకా ఇవన్నీ రకరకాల కంప్లైంట్, రోజు ఒక కంప్లైంట్, రోజుకు ఒక కంప్లైంట్ వచ్చేది. కాకపోతే నేను ఇవన్నీ లైట్ తీసుకున్నా, ఎందుకంటే మన ఊర్లో పిల్లలు మనకు తెలుసు కదా, మన ఊర్లో పిల్లలు ఇట్లే ఉంటారులే అని లైట్ తీసుకున్నా. అట్లా ఒక టెన్ డేస్ అయింది. ఇంకా రోజు ఇదే నాకు ఒక లిటరలీ ఒక యాంగ్జైటీ ఫీలింగ్ ఉండేది, ఇవన్నీ పోయి పిక్ చేసుకోవాలంటే ఈరోజు ఏం కంప్లైంట్ ఇచ్చారో ఏంటో అనేసి. అవును కదా, ఇంకా పదే పదే మన బేబీ గురించి చెప్తా ఉంటే ఇంకా ఎట్లా ఉంటుందండి. సరే అనేసి ఇంకా నేను ఓకే అనేసి ఇంకా టెన్ డేస్ అయింది, బాగానే ఉంది మంచిగానే. ఇంక ఇట్లే కంప్లైంట్స్ ఉన్నాయి, it's okay అని వెళ్తూ ఉన్నాడు. ఈ దరిద్రం ఏంటంటే రెండు మూడు గంటలు పంపించలేము. ఫుల్ టైం డే కేర్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ ఏంటంటే డే కేర్కి యాక్చువల్ ఫీజు డెబ్బై వేలు ఉంటుందండి నెలకి మన ఇండియన్ రూపీస్లో. చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది డే కేర్కి. కాకపోతే సబ్సిడీ, గ్రాంటు ఇట్లాంటివి వచ్చాయి అన్నమాట మనకి, మన ఫ్యామిలీ ఇన్కమ్ బేస్ చేసుకొని అవి వచ్చాయి. అవన్నీ పోయినా కూడా సుహర్ష్కి నలభై వేలు కట్టాల్సింది వచ్చేది నేను.
పర్ మంత్ ఫార్టీ కే కట్టేవాళ్ళం మేము, ఇండియన్ కరెన్సీలో చెప్తాను అందరికి అర్థం కావాలి కాబట్టి. అంత డబ్బులు కట్టాలి. ఇప్పుడు ఇంకా హండ్రెడ్ అవర్స్ లేవనుకో వన్ మంత్కి, ఆ గ్రాంట్ సబ్సిడీలలో కట్ అవుతుంది అనమాట. ఇంకా ఎక్కువ పే చేయాల్సింది వచ్చింది. మినిమం హండ్రెడ్ అవర్స్ అయితే పోవాలి పిల్లోళ్ళు. సాటర్డే సండే ఆఫ్ ఉంటుంది. అట్లాగే డే కేర్కి పోయే వాళ్ళు ఏంటంటే ఫ్రీక్వెంట్గా సిక్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఒక పిల్లోడు సిక్ అయినాడంటే అందరికీ వస్తుంది, చిన్నపిల్లలు కాబట్టి. హండ్రెడ్ అవర్స్ కావాలి కాబట్టి నేను మధ్యాహ్నం పిక్ చేసుకొని మళ్ళీ సాయంత్రం డ్రా మళ్ళీ తీసుకెళ్ళి వదిలిపెట్టి అట్లా చేయాల్సి వచ్చింది. నేను చాలా స్ట్రెస్ అయిపోయేదాన్ని. తీసుకురావాలి, ఇంట్లో పని చేసుకోవాలి, మళ్ళీ వాడిని చూసుకోవాలి, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఇట్లా ఇంకా చాలా పెద్ద హెడ్ఏక్ అయ్యేది. ఇంకొక రోజు ఏంటంటే ఆ రోజు సుహర్ష్ నైట్ సరిగ్గా నిద్రపోలేదు. నేను చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నా, ఆ రోజు చాలా స్ట్రెస్లో ఉండా బడికి పోయినా. ఆ రోజు సుహర్ష్ సరిగ్గా నిద్రపోలేదు, ఇది నోట్ చేసుకోండి. సుహర్ష్ సరిగ్గా నిద్రపోకపోవడం వల్ల వాడికి ఆడ న్యాప్ టైము నిద్రపోయే అలవాటు లేదు కదా. ఇంటికి వచ్చినాక కూడా ఆ రోజు నిద్రపోలేవాడు. మామూలుగా అయితే నేను ఇంటికి తీసుకొచ్చి ఉయ్యాల్లో నిద్రపిచ్చి మళ్ళీ లేపుకొని వెళ్ళి ఆడ తీసేదాన్ని. పిల్లలు సరిగ్గా నిద్రపోకపోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు కొంచెం కోపంగా బిహేవ్ చేయడము, ఇప్పుడు పిల్లలు నిద్ర లేకపోతే క్రాంకీగా ఉండడం, అట్లా అది కామన్, ఏ పిల్లోళ్ళైనా చేస్తారు. ఆ రోజు వాడు కొంచెము అక్కడ క్రాంకీగా ఉండడం, పిల్లోళ్ళను లాగడము, గట్టిగా అరవడము అన్ అట్లా చేశాడంట. సాయంత్రం టయానికల్లా ఏమైందంటే వాడికి నిద్ర వస్తుంది నాలుగు ఆ టయానికల్లా. నేను మళ్ళీ డ్రాప్ చేయడమే రెండున్నరకు డ్రాప్ చేస్తా కాబట్టి పికప్ అనేది ఫోర్ ఫార్టీ ఫైవ్కి అట్లా తీసుకుంటా. కనీసం రెండు గంటలన్నా ఉండాలి కదా, మళ్ళీ మధ్యాహ్నం నుంచి పోయిన తర్వాత రెండు గంటలన్నా ఉండాలి కాబట్టి పికప్ అనేది నేను ఏం చేసేదాన్ని అంటే ఫోర్ ఫార్టీ ఫైవ్ ఫైవ్కి అట్లా తీసుకునేదాన్ని. నాలుగున్నర ఆ టయానికి వాడికి ఫుల్ నిద్ర వచ్చింది. కానీ వాడికి ఇట్లా పడుకొని నిద్రపోయే అలవాటు లేదు కదా, ఉయ్యాలే కావాలి. సో వాడు ఏం చేసినాడంటే ఇట్లా పడుకొని ఫ్లోర్ మీద ఇట్లా పడుకొని టాయ్స్ ఉన్నాయి కదా, టాయ్స్తో నిద్ర మత్తులో ఇట్లా ఆడుకుంటున్నారు. లైన్గా పెట్టి టాయ్స్ ఆడుతూ ఉన్నాడు. నేను వెళ్ళిన తర్వాత కంప్లైంట్ ఏంటంటే, మీ పిల్లాడు టాయ్స్ లైన్గా పెట్టి ఆడుతున్నాడు ఈరోజు నేను చూసినా అనింది. లైన్గా పెడితే ఏంకా సక్కంగా పెట్టుకోకుండా వంకర టింకర్లు పెడతారా ఏంది అంటే, నో, ఆ సింటమ్స్ ఏంటంటే ఆటిజం సింటమ్స్ అని చెప్పింది. ఆటిజం సిమ్టమ్స్ ఏంది, ఇంకా నేను చెప్పినా కదా, మనం ఇప్పుడు స్ట్రెస్సు, యాంగ్జైటీ ఇట్లా ఏదన్నా ఉన్నప్పుడు మన బ్రెయిన్ ప్రశాంతంగా ఆలోచించే అవకాశమే ఉండదన్నమాట. ఆ రోజు నేను చెప్పినా కదా, ఓవర్ నైట్ అంతా నిద్ర లేకపోవడం వల్ల నా స్ట్రెస్ అనేది పీక్స్లో ఉంది. ఆమె ఆమె చెప్పిన దానికి నేను ఇంకా వినడం తప్ప ఇంకా దాన్ని ఏంటి మా పిల్లోనికి ఆటిజం ఎందుకు ఉంటుంది, మా పిల్లోడు అటోడు కాదు కదా, నా బేబీ గురించి నాకు తెలుసు, అదంతా ఆలోచించట్లే నేను. ఆ మాట వినిన తర్వాత ఇంకా నాకు యాంగ్జైటీ ఎక్కువైపోయి ఇంకా ప్యానిక్ లాగా, ఏంటి సుహర్ష్కి ఆటిజమా అంటే, నేను అప్పటికే కొన్ని ఈ అవేర్నెస్ వీడియోలు చూడడం వల్ల ఇంకా ఆలోచించరు జనాలు, ఇంకా నమ్మేసామన్నమాట. ఇంకా ఏడుస్తున్నా, ఆమె ముందే ఏడుస్తున్నా, సుహర్ష్కి ఆటిజం ఏంది అసలు అనేసి. ఇంకా కోపం వచ్చేసింది నాకు, తిట్టిన అక్క అన్ ఇట్లే చెప్పిన, అన్నీ మేము నేర్పించి లెక్కగట్టి మీ బడికి పంపించి ఇంకా మీరేం నేర్పిస్తారు అంటే, నో నార్మల్ కిడ్స్కి అయితే ట్రైన్ చేయలేం ట్రై చేయగలం కానీ ఈడు సీమ్స్ లైక్ ఆటిజం కిడ్ లాగా ఉండాడు అనేసి. ఇంకా నాకు చాలా కోపం వచ్చింది, కొంచెం ఆర్గ్యూ అయితే జరిగింది. ఓకే నీతో మాట్లాడి నాకు టైం వేస్ట్, నేను నీకు కాదు కదా లెక్క కట్టింది, హెడ్ మాస్టర్కి కదా, హెడ్ హెడ్ ఎవరు ఉంటారు, హెడ్ ఆఫ్ the department ఉంటుంది కదా, దానికి నేను ఆమెతో మాట్లాడాలి, నీతో టైం వేస్ట్, ఆమె ఉందే చెప్పు అంటే ఆమె ఉంది అనేసి లోపలికి వెళ్ళినాం. ఆమె కూడా ఇదే నాటకాలు చేస్తుంది, ఆమె పంజాబీ ఇండియన్ అనమాట, ఇదే నాటకాలు చేస్తుంది. లేదండి మేము ఆల్రెడీ సుహర్ష్ని ఇప్పటికీ త్రీ వీక్స్ అబ్జర్వ్ చేసినాము, ఆయనకి వన్ అండ్ వన్ సపోర్ట్ కావాలి, సో కొంచెం స్పెషల్ నీడ్స్ ఉండే వాళ్ళ దగ్గరికి పంపించాలి, మాది ఇంకొక సెంటర్ ఉంది, స్పెషల్ నీడ్స్ ట్రైనింగ్ ఉంది అక్కడ, ఫెస్ ఇక్కడ ఉండే వాళ్ళు టీచర్స్ దానికి ట్రైన్ అయిన వాళ్ళు కాదు, normal people, so special needs కావాలి, మీరు ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, ఆ దానికి షిఫ్ట్ చేద్దాము, ఇక్కడ నుంచి కొంచెం దూరం ఉంటుంది, ఇట్లా మాట్లాడుతుంది అనమాట. ఓకే ఆగండి, నేను ఇప్పుడు నేను మీతో ఏం మాట్లాడను, ఎందుకంటే నాకు కంప్లీట్గా తెలియదు కదా, నేను ఆ స్ట్రెస్ ఫీల్లో ఉండా. ఓకే నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ సుహర్ష్ని చూపించుకురాని, తర్వాత మీకు చెప్తాను, అంతవరకు ఆగండి అనేసి. అప్పటికే ఇంకా వన్ మంత్ అయిపోయింది, నెక్స్ట్ మంత్ ఫీజు కూడా కట్టించుకునింది కదా, నెక్స్ట్ మంత్ ఫీజు ఇంకా ఎన్నికి లేదు కాబట్టి ఏమనిందంటే, ఈ నెల ఎట్లా కొట్లా రానీలేండి, కొంచెం అదే ఆఫ్టర్నూన్ పిక్ చేసుకోబోండి, కొంచెం సుహర్ష్ ఎక్కువ చేసినాడంటే కాల్ చేస్తాము, వచ్చి పిక్ చేసుకోబోండి, ఈ నెల అయిన తర్వాత సుహర్ష్ని డ్రాప్ చేస్తారా లేకుంటే వేరే క్యాంపస్కి షిఫ్ట్ చేస్తారా అనింది. ఇంకా ఇంకా నేను ఇంకా ఇంకా స్టార్ట్ చేసినాను అనమాట. అంటే ఇది ఈ ఈ మూడు నెలల ముందు ఈడు కొంచెం స్క్రీన్ టైం ఎక్కువ చూసేవాడు కదా, ఈ వర్చువల్ ఆటిజము అవన్నీ నాకు నేనే కంపేర్ చేసుకున్నా. ఇది చాలా తప్పండి, ప్రతి ఒక్క పేరెంట్కి చెప్తానా, ఈ సోషల్ మీడియాలో అందరినీ అనట్లేదు, కొంతమంది అవేర్నెస్ ఉండే డాక్టర్లు చెప్తున్నారు తప్పులేదు, కొంతమంది ఏ నాలెడ్జ్ కోపం వస్తుంది ఇంకా చెప్పకూడదులేండి. ఒక సోషల్ మీడియాలో ఒక వీడియోస్ ఇట్లా స్క్రోల్ చేస్తా ఉంటే ఒక ఆమె చెప్తుంది, జస్ట్ త్రీ టీమ్ త్రీ ఏ త్రీ సిమ్టమ్స్ చెప్పింది, అది ఆటిజం అంట. ఇంకా ఆ కింద పేరెంట్స్ ఎంత బాధపడుతున్నారు తెలుసా, మా పిల్లలు ఇట్లాగే ఉన్నారండి, మాకు భయం వేస్తుంది, ఇప్పుడు మేము ఎవరిని కన్సల్ట్ కావాలా, ఎవరిని అప్రోచ్ కావాలా. కొంతమంది ఏంటంటే పేరెంట్స్ బాధపడుతుంది అదొకటి. ఇంకొకరు చూసే వాళ్ళు ఉంటారు చూసినావా, చూసి ఆ జస్ట్ ఆ మూడు సిమ్టమ్స్ వేరే పిల్లలలో అబ్జర్వ్ చేసినారనుకో, డైరెక్ట్ వాళ్ళ అమ్మ నాయనకి అడిగి పోయి మీ పిల్లోనికి చూసి చూ మీ బేబీకి సూచ్ అంటే ఆటిజం ఉన్నట్టుందే అంటారు అనమాట. ఏం రీజన్స్ చెప్పిందంటే పిల్లలు హైపర్ యాక్టివ్ ఉన్నా, పిల్లలు అడుచ్చాన్నే, పిల్లోళ్ళు కొడతాన్నే, ఈ మూడు ఆటిజం సింటమ్స్ అంట. ఆమె గినక నాకు దొరికిందంటే చెప్పుతో కొడతా నేను. అసలు ఏ సర్టిఫికేషన్ ఉందని ఆమె అట్లా చెప్తుంది? ఆటిజం సింటమ్స్ అనేది ఒక సర్టిఫైడ్ డాక్టర్ ఉంటాడు, పిల్లల డాక్టర్. పిల్లల డాక్టర్ అంటే మళ్ళీ ఓన్లీ పిల్లల డాక్టర్ కాదు, బిహేవియరల్ ఇలాంటివన్నీ చూసేదానికి, ఆటిజం చూసేదానికి స్పెషలైజేషన్ చేసింటారు వాళ్ళు. వాళ్ళు సర్టిఫై చేసి వాళ్ళు చూస్తే ఆ బేబీకి ఉన్నట్టు ఉంటాయి. కొన్ని సిమ్టమ్స్ మ్యాచ్ అవుతాయి ఆటిజం. బట్ ఇప్పుడు పిల్లలు ఆడుకుంటా ఫ్లిప్ చేస్తారు. నార్మల్గా ఫ్లిప్ చేయడం వేరే, ఫ్రీక్వెంట్గా ఫ్లిప్ చేయడం వేరే. జస్ట్ ఒక్కసారి ఇట్లా అన్నంత మాత్రాన అది ఆటిజం సిమ్టమ్స్ కాదు కదా. సో బీ అవేర్ అండి, దీని గురించి చాలా అవేర్గా ఉండండి. జస్ట్ తొక్క తొక్కలో ఎవడో చెప్పినాడని వినేసి మీ పిల్లలకి ఆటిజం ఉంది, అది ఉంది, ఇది ఉంది, స్పీచ్ డిలేలు ఉన్నాయని భయపడకండి. మీకు అనుమానం ఉంటే కనుక మంచి డాక్టర్ ఉంటాడు, అక్కడికి వెళ్ళి డాక్టర్కి చూపియండి. డాక్టరు వాళ్ళని అనలైజ్ చేసి చెప్తారు. అంతేగాని ఇట్లా ఫోన్లల్లో గూగుల్లో సెర్చ్ చేసి నాలుగు సిమ్టమ్స్ మ్యాచ్ అయిపోతానే మీ పిల్లోడికి ఆటిజం ఉందనేసి మీరు అనుకోవాకండి. ఈడ జరిగింది అదే. ఆ పిల్ల ఆ టీచర్కి ఏంటంటే first thing she is not married, second thing ఆమెకు డే కేర్లో ఎక్స్పీరియన్స్ లేదు, ఫ్రెష్గా అయిపోయింది, జస్ట్ వచ్చింది అంతే. థర్డ్ థింగ్ బుక్లో ఏదైతే అది ఉందో అది మాత్రమే పిల్లల దగ్గర అప్లై చేస్తుంది. ఫోర్త్ థింగ్ ఏంటంటే ఆ హెడ్ మాస్టర్ చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు కొత్తది ఒకటి స్టార్ట్ చేసినారు. మేబీ కొంచెం యాక్టివ్గా ఉండే కిడ్స్ని అక్కడికి షిఫ్ట్ చేయాలనుకుంటున్నారేమో నేను అనుకునే అది. సో ఈ ఇష్యూ జరిగిన తర్వాత డాక్టర్ కనుక ఆటిజం అని చెప్పినాడంటే నేను ఏమనను. డాక్టర్ కనుక ఆటిజం లేదు అని చెప్పినాడంటే జస్ట్ స్కూల్ నడిపేవాళ్ళు, మీకు ఏ రైట్స్ లేవు మా పిల్లోనికి ఆటిజం ఉంది అనేసి. ఇక్కడ కొన్ని ఉంటాయన్నమాట మనకి మనకి ఏదన్నా వాళ్ళు కొంచెం ఇదే అయినప్పుడు వాళ్ళ మీద కంప్లైంట్ చేయొచ్చు, షూ చేయొచ్చు, అన్ని రైట్స్ మనకు ఉంటాయి. నేను చెప్పిన ఒకవేళ మా పిల్లోడు నార్మల్ అని తెలిసిందో ఖచ్చితంగా నేను మీ డే కేర్ మీద యాక్షన్ తీసుకుంటా, షూ చేస్తాను, నేను నేను వదిలిపెట్టను. ఎందుకంటే పిల్లోడు మూడు వారాలు కాలే వచ్చి వాడికి మీ భాష అర్థం కాదు, ఏం అర్థం కాదు, వాడు ఇంకా అమ్మకు దూరమైన అనే భయంలోనే ఉండడు. ఇవన్నీ మీరు ఎట్లా అసలు క్యాలిక్యులేట్ చేసి చెప్తున్నారు? It's okay, ఇంకా నేనేం మాట్లాడను. డాక్టర్ అపాయింట్మెంట్ అయిపోయిన తర్వాత నీ మొహం చూచ్చా, అంతవరకు నీ మొహం కూడా చూడను. ఇట్లే మాట్లాడి కొంచెం ఆర్గ్యూ అయింది. లేదు మేడం ప్లీజ్ చెప్పిన మాట, లేదు మేడం మీరు షూ అట్లాంటివన్నీ మాట్లాడకండి, మేము డైరెక్ట్గా సర్టిఫై చేయట్లేదు, that could BA అని చెప్తాను. అంటే could be లేదు, కూడు లేదు, కూడాకు లేదు, నేను చెప్తానా పోయింది. ఇంకా నేను ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి నెక్స్ట్ డే వెళ్ళినా మొత్తం చెప్పిన. ఫ్యామిలీ డాక్టర్స్ ఎట్లా ఉంటారంటే మన ఫ్యామిలీ మెంబర్ లాగే ఉంటారు. అందరి గురించి నాకు తెలియదు, నాకైతే ఇంతవరకు వచ్చిన వాళ్ళు అయితే అసలు ఎట్లా అంటే నా ఫ్యామిలీ మెంబర్ లాగా నేను ఏం చెప్పినా నిదానంగా వింటారు, అన్నీ వింటారు. నా సిచ్యువేషన్ గురించి తెలుసు కాబట్టి నేను సఫర్ అయ్యేది మా డాక్టర్ చూడలేకపోయింది. The best డాక్టర్ని రెక్ కన్ రికమెండ్ చేసిందండి. అంటే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం ఒక డాక్టర్ దగ్గర పోవాలంటే డైరెక్ట్ పోలేము, మన ఫ్యామిలీ డాక్టర్ ఫస్ట్ రెఫర్ చేయాలి. ఇప్పుడు ఏదైనా స్పెషలైజేషన్ డాక్టర్స్ దగ్గరికి డైరెక్ట్ అపాయింట్మెంట్లు దొరకవన్నమాట, రెఫర్ చేయాలి. రెఫర్ చేసిందనమాట. The best doctor, నాకు తెలిసిన డాక్టర్ ఉన్నాడు, నేను మీకు వాళ్ళకి రెఫర్ చేస్తాను, అక్కడికి వెళ్ళండి అనేసి. ఆయన twenty five plus years experience ఉండే డాక్టర్ అనమాట. స్పెషలైజ్డ్ ఆటిజం కిడ్స్కి స్పెషల్గా అయితే ట్రీట్ చేస్తాడు, పిల్లలకి కూడా చూస్తాడు. సో ఈ డాక్టర్కి రికమెండ్ చేసింది ఆమె. ఆ డాక్టర్ అపాయింట్మెంట్ దొరకనీకి, మా డాక్టర్ అపాయింట్మెంట్ దొరకాలంటే రెండు నెలలు మూడు నెలలు కూడా పడుతుంది. మా లక్ కొద్దీ టూ వీక్స్కే డాక్టర్కి అపాయింట్మెంట్ దొరికింది. ఆయన దగ్గరికి వెళ్ళినాను అనమాట. ఆయన కొంచెం old doctor, twenty five plus years experience అంటే ఖచ్చితంగా ఆయన ఇంకా ఓల్డే ఉంటాడు కదా.